ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది. వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ల పదవులకు సంబంధించి తాజాగా 34% చైర్మన్ పదవులు బీసీలకే ఇప్పించడంతో పాటు తెలుగుదేశం పార్టీ 68 స్థానాలు, Janasena 14, భారతీయ జనతా పార్టీకి 3 స్థానాలు దక్కినాయి. ఇందులో ప్రధానంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవుల నియామకం కూటమి ప్రభుత్వం మహిళలకే పెద్దపీట వేసింది. ఇందులో బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చింది. తొలి విడతగా 47 కమిటీలకు చైర్మన్ అలాగే పాలక వర్గాలను నియమించిన ప్రభుత్వం రెండో విడతగా శుక్రవారం 38 కమిటీలకు చైర్మన్ల జాబితా విడుదల చేసింది. వాటిలో తెలుగుదేశానికి 31, Janasena కు 6, భారతీయ జనతా పార్టీకి 1 దక్కాయి. రెండు విడతల్లో కలిపి మొత్తం 85 కమిటీలకు నామినేటెడ్ పదవులు భర్తీ అయ్యాయి. త్వరలో మిగిలిన వాటిని నియమించబోతున్నారు. ఇప్పటివరకు భర్తీ చేసిన చైర్మన్ పదవుల్లో 29 మంది బీసీలకు అవకాశం కల్పించారు. అంటే 34% పైగా వారికే దక్కాయి అనేది. అలాగే ఎస్సీలకు 12, ఎస్టీలకి 4 స్థానాల్లో ప్రాతినిధ్యం కల్పించారు. రెండు విడతల్లో కలిపి మొత్తం 34 చైర్మన్ పదవులు మహిళలకు దక్కాయి. అంటే 40% ఆడపడుచులకే కేటాయించినట్లు కూడా తెలుస్తుంది. మొత్తం 85 మార్కెట్ కమిటీల్లో తెలుగుదేశం పార్టీకి 68, Janasena కు 14, భారతీయ జనతా పార్టీకి 3 చైర్మన్ పదవులు దక్కాయి. మొత్తానికి ఇప్పుడు మార్కెట్ కమిటీలకు సంబంధించి మహిళలే ఇక సారథ్యం వహించబోతున్నారు ఎక్కువ శాతం, అంటే దాదాపుగా 40%. ఇది నిజంగా మహిళలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన అద్భుతమైన ఆఫర్, అలాగే అతిపెద్ద గుడ్ న్యూస్ కూడా.